హాయ్ హలో అండి, welcome back to my channel Paddu Express. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ వినాయక చవితి వస్తుంది కదండి, రకరకాల పిండి వంటలు ప్లాన్ చేసుకొని ఉంటారు కదా అందరూ. చక్కగా కుడుములు, పాయసాలు, పిండి వంటలన్నీ. నేను కూడా ఒక మంచి పాయసాన్ని తీసుకొచ్చానండి, మీతో షేర్ చేసుకుందామని. అదేంటి మంచి పాయసం ఏంటా అనుకుంటున్నారా? అంటే ఇది కొంతమంది తెలిసి ఉండొచ్చు, కొంతమంది తెలిసి ఉండకపోవచ్చు, దీంతో పాయసం చేస్తారా అని కూడా. అదేంటో అనేది చూడండి, చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి, మీకే అర్థమవుతుంది. టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుందండి. తప్పకుండా మీరు ఒక్కసారైనా దీన్ని ట్రై చేసి చేసుకొని తింటేనే బాగుంటుంది. అది చేసుకొని ఎలా వచ్చింది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్స్ మాత్రం పెట్టండి. చక్కగా నాకు కొంచెం మీరు ఫీడ్బ్యాక్ ఇస్తే ఇంకా ఎంకరేజింగ్గా ఉంటుంది కదా. ఇదిగో చూసారా, పాయసం రెడీ అయిపోయింది. ఇది ఎలా చేసుకున్నాను ఏంటి అనేది ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఇగో ఇవేంటి అనుకుంటున్నారా? ఫూల్ మక్కానా అండి. ఇవి 2 కప్పులు తీసుకున్నాను. ఫూల్ మక్కానా అంటే ఏంటా అనుకుంటున్నారా? కొందరికి తెలిసి ఉండకపోవచ్చు. ఇవి తామర పూలు గింజలండి. వాటితోటి అసలు చాలా చాలా మంచిది ఆరోగ్యానికి. ఎవరైనా పెద్దోళ్ళు పిల్లలు అని లేదు, చిన్నపిల్లలకు కూడా ఇవ్వచ్చండి. చాలా మంచిదనమాట. దీన్ని తప్పకుండా మీ ఇంట్లో ఉంచుకొని అప్పుడప్పుడు దీన్ని ట్రై చేస్తూ ఉండండి. అంటే డైరెక్ట్ ఇలా చేసుకోవాలని కూడా లేదు, మీరు ఉట్టిదే నెయ్యి వేసుకొని ఫ్రై చేసుకొని కొంచెం ఉప్పు కారం చల్లుకొని కూడా తినొచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇది చూసారా, నేను దీనిలో ఒక 4వ వంతు తీసి పొడి చేసుకుంటాను అనమాట. కొన్ని డైరెక్ట్గా వేస్తాను, కొంచెం పొడి కూడా వేస్తాను అనమాట. ఇందులో ఇవి నేనేమి ఆయిల్ ఏమి వేయకుండా డ్రైగా రోస్ట్ చేస్తాను. ఇవి మీరు కావాలంటే పలావుల్లో వేసుకోవచ్చు, ఇంకా విడిగా ఉట్టి తినొచ్చు, ఇలా పాయసం చేసుకోవచ్చు. ఎలా తిన్నా కూడా అవి టేస్ట్ చాలా బాగుంటుంది, హెల్త్కి కూడా చాలా చాలా మంచిది. మీరు తప్పకుండా ట్రై చేసి చూడండి. ఇది చూడండి, నేను కొంచెం ఇలా రోస్ట్ చేసుకుంటున్నాను. కొంచెం కలరు మారాలన్నమాట. కొంచెం లైట్గా కలర్ మారే వరకు ఫ్రై చేసుకోవాలి. చేసుకొని నేను చెప్పాను కదా, ఒక 4 వంతు కొంచెం తీసుకొని మిక్సీలో వేసుకొని పొడి చేసి పెట్టుకోవాలి. చూసారు, దీన్ని మిగతాది ప్లేట్లో వేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని దానిలో బెల్లం వేసుకోవాలి. ఇప్పుడు ఇది 2 కప్పులు నేను వేసుకుంటే 1 కప్పు బెల్లం తీసుకున్నాను. ఒక్కొక్కళ్ళు తినే టేస్ట్ని బట్టి ఉంటుందండి బెల్లం, మన ఇష్టం అనమాట. కొంచెం తక్కువ తినేవాళ్ళు ఇంకొంచెం తక్కువే, ముప్పై కప్పే వేసుకోవచ్చు. కొందరు అయితే ఇంకొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. వాళ్ళు స్వీటు ఎలా తింటారో దాని మీద డిపెండ్ అయ్యి ఉంటుంది. దీనిలో బెల్లం కరిగే, ఇది పాకం ఏం రానక్కర్లేదండి, బెల్లం కరిగితే సరిపోతుంది. బెల్లం కరిగించుకుంటున్నాను. తర్వాత ఇవి చూసారా, ఇవి అసలు ఎంత బాగా వేగిపోయినాయి అంటే ఇగో చూడండి, చేతితో నలుపుతుంటేనే ఎలా నలిగిపోతున్నాయో. వీటిని మిక్సీలో వేసుకొని పొడి చేసుకొని అవి కూడా పక్కన పెట్టేసుకున్నాను. ఈలోపు బెల్లం కరుగుతూ ఉంది, బెల్లం కరుగుతూ ఉంది.
బెల్లం కరిగిన తర్వాత దీన్ని నలకలు లేకుండా వడపోసుకుంటే బాగుంటుంది. కొన్ని కొన్ని బెల్లాలు నీట్గానే ఉంటాయి కానీ కొన్ని కొంచెం నలకలు ఉంటాయి అన్నమాట. అందుకని చెప్పి దీన్ని కూడా వడపోసుకొని పాయసంలో పోసుకుంటాను. ఇప్పుడు ఇది అయిపోయిన తర్వాత పొడి చేసి రెడీ పెట్టుకున్నాం కదా, ఇంకా మిగతా ప్రాసెస్ ఏంటంటే పాయసం రెడీ చేసేసుకోవటమే. ఇంకా ఇవన్నీ రెడీగా ఉంటే ఎంతసేపు అండి, చాలా తొందరగా అయిపోద్ది. నేను 1 లీటర్ పాలు తీసుకున్నాను అనమాట. 1 లీటర్ పాలు తీసుకొని ఈ దీనిలో చూడండి ఓ ప్యాన్లో తీసుకొని ఒక అర లీటర్ వాటర్ కూడా పోసుకున్నాను. అంటే అచ్చగా పాలతో కూడా చేసుకోవచ్చు, నేనైతే కొంచెం వాటర్ కూడా మిక్స్ చేసుకున్నాను. అది మీ ఇష్టం, అచ్చగా పాలతో కూడా చేసుకోవచ్చు అనమాట మీరు. ఇది మరుగుతూ ఉన్నాయి, పాలు మరుగుతూ ఉన్నాయి చూడండి. మరిగేటప్పుడు ఇది ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, వాటిని ఇందులో వేసేసుకున్నాను. ఇదిగో మా అమ్మాయి వేస్తుంది చూడండి, నాకు హెల్ప్ చేస్తూ ఉంది మా చెల్లెలు వాళ్ళ పాప. ఇవి ఇందులో వేసేసుకొని ఇవి కొంచెం కలబెట్టుకోవాలి. ఇవి తొందరగానే సాఫ్ట్గా అయిపోతాయి, ఎక్కువ టైం కూడా పట్టదనమాట. చూడండి, ఇవి ఇలాగా కలబెట్టుకుంటూ ఉండాలి, తొందరగా సాఫ్ట్గానే అయిపోతాయి. చాలా చాలా బాగుంటుందండి టేస్ట్ మాత్రం. మీరు తప్పకుండా దీన్ని ట్రై చేయాలి. ఇది వినాయక చవితి స్పెషల్గా నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. మీరు కూడా వినాయక చవితికి దీన్ని చేసుకోవాలని కొంచెం ముందుగా నేను చేసి చూపిస్తున్నాను మీకు. అందరూ దీన్ని చేసుకొని చక్కగా ఎంజాయ్ చేయండి, ఏ వయసు వాళ్ళైనా తినొచ్చు. ఇది మిక్సీలో పొడి చేసుకున్నాను కదా, ఇది వేసుకున్న తర్వాత కొంచెం చిక్కదనం వస్తుంది, అలాగే టేస్ట్ కూడా ఈ టేస్ట్ బాగా మనకి తెలుస్తుంది అనమాట. ఇది పాయసానికి బాగా టేస్ట్ అంతా పట్టి మనకి తినటానికి కూడా చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి తప్పకుండా మీరు ట్రై చేయండి దీన్ని. చూడండి, పాయసం రెడీ అయిపోతూ ఉంది, చిక్కబడుతుంది చూడండి. మరీ ఫస్ట్ చిక్కబడిపోతే ఆరిన తర్వాత మరీ చిక్కబడిపోతుంది, అందుకని చెప్పి కొంచెం పలచగానే తీసుకోవాలి. చూడండి, ఇప్పుడు బెల్లం కరిగించిన నీళ్ళు ఉన్నాయి కదా, అవి ఇందులో పోసేసుకోవాలి. ఇందులో పోసేసుకుంటే ఇంకేముంది, ఎంత పాయసం రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఇది అయిపోవచ్చింది, ఇంకా ఆల్మోస్ట్ అయిపోయింది. కొంచెం డ్రై ఫ్రూట్స్ వేసుకుంటే కంప్లీట్ అయిపోతుంది అనమాట. ఇప్పుడు ఒక బౌల్లోకి కొంచెం నెయ్యి తీసుకున్నాను. నెయ్యి కొంచెం ఎక్కువే తీసుకుంటే నెయ్యి పాయసంలో బాగానే బాగుంటుంది కదా. నెయ్యి తీసుకొని దానిలో కొంచెం జీడిపప్పులు కిస్మిస్లు వేసుకొని ఇలా ఫ్రై చేసుకుంటున్నాను. ఈ కొంచెం కిస్మిస్లు ఉబ్బితే ఏదైనా పాయసంలోకి మనకి ఎప్పుడైనా ఈ డ్రై ఫ్రూట్స్ పడితే, జీడిపప్పులు కిస్మిస్లు పడితేనే ఆ టేస్ట్ ఇంకా అందులో పిల్లలు చాలా ఇష్టంగా తింటారు అవి కదా. ఇవి వేయించుకొని నెయ్యితో పాటు అందులో వేసేసుకోవటమే, ఇంకేముంది, చక్కగా ఎంతో టేస్టీ పాయసం రెడీ అయిపోతుంది. నిజంగా అండి చాలా చాలా బాగుంటుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఇన్నిసార్లు ఎందుకు చెప్తున్నానంటే ఒకసారి మీరు ట్రై చేసి చూడండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. ఈ వినాయక చవితికి అందరూ ట్రై చేస్తారని ఆశిస్తూ ఇంకో వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, బాయ్ బాయ్.